జై శ్రీరామ్ అండి అందరికీ. సో ఈరోజు వీడియో రూపంలో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యాలి అని చెప్పడం అయితే నా బాధ్యత అయితే కాదు. కాకపోతే ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పాలి అని అయితే నేను అనుకుంటాను. ఫస్ట్ నుంచి నాకు ఆ ఆలోచన ఉండింది. మనసులో ఉన్నది మనసులో ఉంచుకోకుండా బయటికి కక్కేస్తానన్నమాట. అది నా మైనసో తెలియదు, నాకు ఉన్న ప్లస్సో తెలియదు. మొత్తానికి నాకు అనిపించింది చెప్పడం అయితే నాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు. సో కాబట్టి ఎవరైనా మంచి చేస్తే మంచి అంటాను, చెడు చేస్తే చెడు అంటాను. ఈ మధ్య షార్ట్స్ కూడా ఒక 4-5 రోజుల నుంచి మీరు గమనించినట్టయితే ఎలా చేస్తున్నారు బయట వాళ్ళు అనే దాన్ని బట్టి నేను కూడా వాళ్ళకి సెటైర్ వేయడమా లేకపోతే మెచ్చుకోవడమా ఇలాంటివి నా దాంట్లో యాస్టీస్గా ఫస్ట్ నుంచి నాకున్న లక్షణాన్ని నేనైతే షార్ట్స్ రూపంలో వీడియోస్ రూపంలో చెప్తూనే ఉంటాను. అయితే కొన్ని వదిలేస్తాను. అంటే ఎంత టైం అంటే మారడానికి నేను కాస్త టైం అయితే ఇస్తానన్నమాట. అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి అలానే ఉన్నారో లేకపోతే మధ్యలో మారారో, యూట్యూబ్ వల్ల మహిమ వల్ల వాళ్ళు మారిపోయారో నాకైతే తెలియదు. కానీ సో మంచి దారిలో నడవాలి అనే ఆలోచనతోటి కొన్ని అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళు మారితే I'm full happy. So మారకపోతే నేనేం చేయలేను కదా, అట్లా వదిలేసేదాన్ని అనమాట. అయితే ఇప్పుడు దాదాపు ఒక 1 వీక్ నుంచో ఏమో కామెంట్స్లో నన్ను అడుగుతూనే ఉన్నారు, పలానా వాళ్ళ గురించి మీరు చేయండి అక్క, మళ్ళీ మొదలు పెట్టారు, వినాయక చవితి అయిపోయినా కానీ నిమజ్జనాలు అయిపోతున్నా కానీ ఇంకా సిరీస్లు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి, మాట్లాడండి అక్క అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నేను అవి కామెంట్స్ అయితే చూస్తూ ఉన్నాను. మీకు తెలుసు కదా, జనరల్గా అసలు నా వ్లాగ్ నాకు తీద్దామంటే కూడా నాకు కుదరట్లేదు. నేను చేసే మంచి పనులు అవన్నీ మీకు తప్పకుండా మీ ముందుకైతే తీసుకొస్తాను. కెమెరా తీసే టైం లేక, నేను మొబైల్ పట్టుకునే టైం లేక కూడా కొన్ని కొన్ని అయితే వదిలేస్తూ ఉంటానన్నమాట. సో అలాగా నేను చేసే పనులు కూడా అలా మీకు చూపించడానికి లేట్ అవుతూ ఉండింది, కానీ తప్పకుండా చూపిస్తాను. సో అయితే వాళ్ళు చెప్పిన తర్వాత నేను మళ్ళీ చూడడం జరిగింది. సో చెప్పాను కదా, నేను ఏదైతే వదిలేద్దాం అనుకుంటున్నానో సో దాన్ని అయితే వదిలేస్తాను. కాల్ వస్తుందన్నమాట, అందుకనే నేను అది మాట్లాడి మళ్ళీ నేను వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని క్లారిటీగా చెప్దాం అనుకుంటున్నాను. ఎంత మార్చడానికి ప్రయత్నించినా వాళ్ళు మారకపోగా ఇంకా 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 దిగజారిపోతూ ఉన్నారనమాట కొంతమంది. సో అలాంటి వాళ్ళ గురించి తీయాలో వద్దో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంకేమోలే వదిలేద్దాంలే అని చెప్పేసి నేను వదిలేసిన తర్వాత ఇంకాస్త రెచ్చిపోవడం అనేది జరిగిపోతుంది అనమాట. నేను మాట్లాడినన్ని రోజులు గమనించండి, వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి. అంటే ఇప్పుడు నేను ఏదన్నా టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా చేయకూడదు అలా చేయాలి అని చెప్పిన తర్వాత కొంతమంది యాంగ్జైటీ తోటి వెళ్ళి వాళ్ళ ఛానల్ అనేది ఓపెన్ చేసి ఇంకా ఎక్కువ వ్యూస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను ఒక 1 వీక్ ముందు చెప్పినన్ని రోజులు ఎక్కువ వ్యూస్ అయితే వచ్చేసాయి అనమాట. నేను ఆపి ఇప్పుడు 1 వీక్ అవుతుందా, వాళ్ళకి వ్యూస్ అనేవి డౌన్ అయిపోయాయి, ఆటోమేటిక్గా డౌన్ అయిపోయాయి. జనాల్లో వాళ్ళు చూస్తున్న కొద్దీ వాళ్ళకి ఇరిటేషన్ వచ్చి మానిపోతున్నారనమాట. సో అందుకోసమని నేను అసలు గ్యాప్ ఇచ్చేసాను కూడా, నేను మాట్లాడదలుచుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి అనవసరంగా మనం వ్యూస్ పెంచిన వాళ్ళం అవుతాం కదా, నెగిటివిటీకి వ్యూస్ పెంచిన వాళ్ళం అవుతాం కదా. పాజిటివిటీ సంగతి దేవుడు ఎరిగితే నెగిటివిటీకి వ్యూస్ పెంచిన వాళ్ళం అవుతాము. సో అందుకోసం అని చెప్పేసి నేను వీడియోస్ తీయడం అయితే ఆపేసాను అనమాట. కానీ మొన్న ఒక 2 డేస్ బ్యాక్ తీసిన వీడియోనే ఏమో నాకు చాలా కొంచెం ఇరిటేషన్ అయితే అనిపించింది. నన్ను కాదు, నన్ను అన్నారో కాదో నాకు తెలియదు, కానీ ఎవరో ఒక సబ్స్క్రైబర్నో మరి కామెంట్ చేసిన పర్సన్నో, ఏంటి మీరు రోజే చిలకల్ని చూపిస్తున్నారు, మాకు చాలా చిరాగ్గా ఉంది, మీరు ఇలాంటివి చెయ్యొద్దు అని చెప్పేసి ఒక కామెంట్ పెడితే దాన్ని ఒక బాణంలాగా తీసుకొని దాని మీద ఒక వీడియో అన్నమాట. ఏమని అంటారంటే, సో నాకు ఇదే ఇష్టం, నేను ఇలానే ఉంటాను, నచ్చితే చూడండి లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ నెగిటివిటీని నేను స్ప్రెడ్ చేయను, పాజిటివిటీనే స్ప్రెడ్ చేస్తాను. అంటే ఇక్కడ నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళు ఎవరు? అవసరం లేని టాపిక్ వాళ్ళు ఎందుకు తీసుకొని వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అవును కరెక్టే, మనం వేస్తున్నాం, మనం ఎన్ని వేస్తున్నాము, ఎంత మోతాదులు వేస్తున్నాం, మన సాటిస్ఫాక్షన్ కోసం వేస్తున్నామా లేకపోతే జనాలు చూడడానికి కోసం వేస్తున్నామా? మన సాటిస్ఫాక్షన్ కోసం వేసేటట్టయితే అది వీడియోల్లో చూపించాల్సిన అవసరం లేదు 100%. ఇప్పుడు నేనే ఉన్నానండి, నేను చేస్తున్నాను సోషల్ సర్వే, నేను అంతా చేస్తూ ఉంటాను, సర్వీస్ అనేది నేను జనాలకు చేస్తూనే ఉంటాను. అంతెందుకు డెఫెండమ్ అమ్మాయిలకి నేను మగ్గం వర్క్ నేర్పిస్తూనే ఉన్నాను. సో అది నాకు కావాలి, జనాలకు తెలవాలి అని చెప్పి నేను తీయట్లేదు, నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం తీస్తున్నాను అనమాట. సో మీకు ఏదైతే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందో అది మీరు చేయండి, జనాలకు చెప్పాల్సిన పని అయితే లేదు కదా. కానీ మీరు జనాలకు చూపిస్తున్నారు అంటేనే అక్కడ మీకు ఒక ఎయిమ్ ఉంది, మీరు చేసేది 10 మంది చూడాలి, అది చూసి మనీ రావాలి, అండ్ మీరు చేసేది వేరే కంటెంట్ ఏం లేక జంతువులని పక్షులని అడ్డం పెట్టుకొని ఉంటున్నారన్న విషయం ప్రతి ఒక్కళ్ళకు కూడా తెలుసు. మన సాటిస్ఫాక్షన్ కోసం తీసినవి ఏవి కూడా జనాలకి వాళ్ళు అంతే సాటిస్ఫై కావాలి కంపల్సరీ అని ఉండొద్దు. రోజు తింటాయి, మనం ఎంత మంచిగా పెడతామో జంతువులైనా పక్షులైనా ఏ క్రిమికీటకాలైనా ఏవైనా తింటాయి, అవి తినడానికి కోసం తప్పకుండా బతుకుతాయి. పాపం మా అంతలా రోజు పెట్టే వాళ్ళు వచ్చినా కానీ అవి ఎగిరిపోతాయి. సో కాబట్టి కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలి. నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు, నాకు పాజిటివిటీ ఇవ్వడమే ఇష్టం, నా దగ్గర అన్ని పాజిటివ్ కంటెంటే ఉంటుంది అని మాట్లాడుతూ మరి తర్వాత ఎందుకు బట్టల ప్రమోషన్ చేయాలి? ఆల్రెడీ ఇంతకు ముందు ప్రమోషన్ చేసి దెబ్బతిన్న ఆలోచన అయితే ఉంది, దెబ్బతిన్నదైతే తెలుసు కదా వాళ్ళకి. సో జనాలకు కూడా తెలుసు కదా ఎంతగానం జనాలను మోసం చేశారనేది చాలా మందికి అయితే తెలుసు కదా. మోస్ట్లీ అందరికీ తెలిసినా పట్టించుకోకపోయి ఉండొచ్చు, అంటే మాకు కాదుగా పక్కోడిగ్గా జరిగింది, మాకెందుకు అంతే కదా, పక్కోడికి కదా జరిగింది, మాకెందుకు, మేమెందుకు దాని మీద పోరాటం చేయాలి, మేమెందుకు ఛానల్ చూడకుండా ఉండాలి, మాకేం సంబంధం. మనలో ఉన్న ఒక దరిద్రపు గుట్ట అలవాటే అది. ఫస్ట్ పక్కోడికి జరిగింది, హాని జరిగింది, మాకెందుకని మనం కూర్చుంటాం, రేపు మనకే హాని జరుగుతుంది. పక్కోళ్ళు కూడా అట్లే కదా కూర్చునేది, మరి వాళ్ళకి జరిగినప్పుడు మాకెందుకని వాళ్ళు కూడా అనుకుంటారు కదా. సో ఇదే మారాలి, నేను చెప్పేది ఇదే, మారండి. ఒక్కళ్ళకి కష్టం వస్తే అందరూ ముందుకు రావడం నేర్చుకోండి.
ఇంకా మీలాంటి వాళ్ళు ఉండబట్టి, మీలాంటి చేసే విధానాలు తెలుసు కాబట్టి వాళ్ళకి చక్కగా ఇలాంటి ప్రమోషనల్ వీడియోస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కొనండి అమ్మా ఇంకా చీరలు, అవసరం ఉన్నా లేకపోయినా. శ్రావణ మాసం వస్తుంది, వచ్చింది, కార్తీక మాసం వస్తుంది, ఇంకా ఆ తర్వాత పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, పండగలు ఉన్నాయి. పాపం ఇంకా ఇంట్లో మనకి బట్టలు లేవు కదా, మనకి శారీస్ లేవు, మనకు డ్రెస్సులు లేవు, ఏమీ లేవు కదా మనకి. మనము వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాలా, వేలకు వేలు కొనాలా. కళ్ళు చూసేవన్నీ కళ్ళకి నచ్చినవన్నీ మన దగ్గరికి రావాలంటే రావండి. ఇప్పుడు చాలామంది కోట్లు పెట్టుకొని ఇల్లు కొనుక్కుంటారు. మరి ఆ ఇల్లు మనం చూడంగానే నచ్చుతుంది, అది మన దగ్గరకు వస్తుందా? రాదులేండి. ఎందుకంటే అవి కోట్లు కదా, మన దగ్గర లేవు కదా. అదే పాపం వందలు వేలు అయితే మన దగ్గర ఉంటాయి. మనం పాల కోసం ఉంచినవో, లేకపోతే ఇంట్లో సరుకుల కోసం ఉంచినవో, లేకపోతే శాలరీలో ఈ సేవింగ్స్ కోసం పిల్లల చదువుల కోసం పక్కన పెట్టినవో ఉంటాయి. మరి పాపం వాటిని ఖర్చు చేయొద్దు. ఇలాంటి చిన్న చిన్నవి మనం ఆలోచించుకొని కళ్ళకి నచ్చినాయి కదా అని చెప్పి మన చేతుల్లో డబ్బులు ఉన్నాయి కదా, 1000 2000 లేకుండా లేవు కదా, పోతాం కొంటాం. ఎవరికి నష్టం అండి? ప్రమోషన్ చేసిన ఆవిడకి నష్టమా, మీకు నష్టమా? ఎవరికి నష్టం? మీకే కదా నష్టం. మీ పిల్లాడి ఫీజులో ఒక 2000 తగ్గినా తగ్గినట్టే కదా. మరి ఆ చీర మళ్ళీ మరి మీరు రిటర్న్ ఇస్తే 2000 కాదు కదా, 2 రూపాయలు కూడా ఎవ్వడు ఇవ్వడు. అది గుర్తుంచుకోండి, 2 రూపాయలు కూడా ఇవ్వరు. ఒకళ్ళు ప్రమోషన్ చేస్తున్నారు యూట్యూబ్లో అంటే వాళ్ళకి లాభం లేకుండా ప్రమోషన్ ఎవ్వరూ చెయ్యరు. మైండ్లో పెట్టుకోండి ఫస్ట్. వాళ్ళకి లాభం అనేది లేకుండా ఎవరు ప్రమోషన్ చేయరు. ఆ లాభం ఏ రూపంలో ఉంటుందంటే డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేయించుకోవచ్చు ఒకటి. తర్వాత వాళ్ళు పంపించే ఐటమ్స్, ఇప్పుడు స్టీల్వి చూపించారనుకోండి, స్టీల్ ఐటమ్స్ ఉంచుకుంటారు వీళ్ళు. బట్టలు పంపించారనుకోండి, బట్టలు ఉంచుకుంటారు. జ్యువెలరీస్ పంపించారనుకోండి, జ్యువెలరీస్ ఉంచుకుంటారు. ఈ మధ్య చాలా కాంట్రవర్సీస్ జరిగాయి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ గురించి, వాటి గురించి, వీటి గురించి చాలా జరిగాయి, మీరు చూసే ఉంటారు. మరి అలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయండి? వీళ్ళు ప్రోడక్ట్ ఉంచుకుంటారు, ప్లస్ మనీ తీసుకుంటారు, అది వాళ్ళకి బెనిఫిట్. మరి రెండు రకాలుగా వాళ్ళకి బెనిఫిట్ ఉంది, వాళ్ళు చెప్తారు. మరి మనకేం బెనిఫిట్ ఉందండి? మనం పిల్లాడి ఫీజులో ఉంచినవి తీసుకెళ్ళి ఖర్చులు పెట్టుకుంటే మనకు బెనిఫిటా? లేకపోతే మన ఇంట్లో ఏదో ఒక అవసరం తీరిపోయేది 2000 ఉంటే మరి అది ఆ అవసరం తీరకుండా మనం కొనుక్కుంటే బెనిఫిటా? లేదా మనకి తిరిగి తీసుకెళ్ళి మనం అది వెనక్కిస్తే మనకు వస్తాయా మనీ? 2 రూపాయలు కూడా రావు కదా. 2000 పెట్టి చీర కొన్నా 2 రూపాయలు కూడా మనకి రావు కదా. చెప్పేవాళ్ళు 100 చెప్తారు. అది ఏంటి, తీసుకోవాలా వద్దా అనే ఆలోచన మీకు ఉండాలి ఫస్ట్. మీలో మీకు యూనిటీ ఉంటే ఎంతమంది యూట్యూబర్స్ వచ్చినా ఏం చేయలేరండి. పక్కోళ్ళకి జరిగిందిగా నాకెందుకులే. ఇంతకుముందు నేను ఒక 6-7 ఇయర్స్ బ్యాక్, లేకపోతే 4 ఇయర్స్ బ్యాక్ మరి మోస్ట్లీ. సో అప్పుడు కూడా ఇదే జరిగితే, వర్క్ ఫ్రమ్ హోమ్ అండ్ job అని చెప్పి అప్పుడు కూడా ఇదే జరిగితే నేను చాలా పోరాటం చేశాను. ఓల్డ్ ఉన్న సబ్స్క్రైబర్స్కి అయితే చాలా బాగా తెలుసు నేను ఎలా చేసేదాన్ని, ఏంటి నా కంటెంట్ ఏంటి, అసలు నేను ఏంటి అనేది వాళ్ళకైతే బాగా తెలుసు అనమాట. రీసెంట్గా చూసే వాళ్ళకి నేను ఐడియా అయితే ఉండకపోవచ్చు, కానీ గుర్తుంచుకోండి, మీరు ఒకవేళ ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే మీ ఫ్యూచర్ ప్లాన్స్ కోసం కాయిన్స్ తీసుకోండి, గోల్డ్ కాయిన్స్ తీసుకోండి, సిల్వర్ కాయిన్స్ తీసుకోండి, అలాంటివి తీసుకోండి. అవేంటంటే నెక్స్ట్ పెరుగుతుంది, అమౌంట్ అనేది పెరుగుతుంది. ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసుకోండి, చక్కగా అమౌంట్ అనేది పెరుగుతుంది. ఈ రోజు కాకపోతే ఇంకో సంవత్సరానికి మీరు అమ్మినా అట్లీస్ట్ దాని వాల్యూ అయినా మీకు వెనక్కి అనేది వచ్చేస్తుంది. కానీ మీరు ఇలాంటి వాటిల్లోకి, చీరల్లోకి, పనికి మాలిన మెళ్ళో వేసుకునే ఒక్కసారి జ్యువెలరీలోకి ఈ ఫంక్షన్కి వేసుకొని పోతారు. నెక్స్ట్ టైం ఫంక్షన్కి అబ్బా ఇదేంటి పలానా సంవత్సరంలో వచ్చిన మోడల్ కదా, ఆ ఇయర్లో వచ్చిన మోడల్ కదా, ఇప్పుడు కూడా వేసుకుంటున్నావా అని అడగంగానే కథం, అది 3000 పెట్టుకోనంటే 5000 పెట్టుకోనంటే పక్కకి వేస్తాం. అవునా కాదా? ఏంటంటే మన వీక్నెస్ అది. లేడీస్కి ఉండే వీక్నెస్ ఏంటంటే బట్టలు, జ్యువెలరీస్, ఇలాంటివి రకరకాల ఎమోషన్స్ అనేవి బాగా ఉంటాయి అన్నమాట వాటి మీద. సో అలాగ మనం తీసుకుంటూ ఉంటాం, వేస్ట్ చేస్తూ ఉంటాం. దీన్నే ఖచ్చితంగా కొంతమంది యూట్యూబర్స్ వాడుకుంటున్నారు. ఖచ్చితంగా 100% చెప్పగలుగుతాను, మనకున్న ఇష్టాన్ని వాళ్ళు క్యాష్ రూపంలో వాడుకుంటున్నారు. తప్పు వాళ్ళని అనడం కూడా కాదు, మనదే, మనది మనకు తెలవాలి కదా, మన ఫ్యామిలీ గురించి మనకు తెలవాలి, మన అవసరాల గురించి మనకు తెలవాలి. సో అది ఆలోచించండి. గోల్డ్ రూపంలో ఇన్వెస్ట్ చేయండి, సిల్వర్ రూపంలో ఇన్వెస్ట్ చేయండి, ప్లేస్లో ఇన్వెస్ట్ చేయండి, అలాంటివి చిట్టీలన్నా కట్టుకోండి. సో అవి కూడా ఇప్పుడు కొన్ని ఫ్రాడ్ అయితే జరుగుతూ ఉన్నాయి. అది కూడా నేను సేఫ్ ఐడియా అని కూడా ఏం చెప్పను, ఎందుకంటే బాగా ట్రస్ట్ ఉంటే తప్ప మీరు ముందుకైతే వెళ్ళొద్దు. సో అందులో కూడా నా మోసపోయిన వాళ్ళు చాలామంది అయితే ఉంటూ ఉంటారు. సో కాబట్టి అదేమి అంత వాల్యూ సజెషన్ అని నేనైతే ఒప్పుకోను అనమాట. సో గోల్డ్ సిల్వర్ అనేది మన దగ్గరే ఉంటుంది, మనం వెళ్ళి మనీ ఇచ్చి కొన్నామంటే అది మన దగ్గరే ఉంటుంది. సో దాన్ని ఎప్పుడైనా మనం రీసేల్ పెట్టామంటే ఆ అమౌంట్ మనకు వస్తుంది, లేకపోతే దాన్ని పెట్టుకొని ఏదన్నా ఐటమ్ చేయించుకోవడానికి యూజ్ అవుతుంది, మన పిల్లల పెళ్ళిళ్ళకి చాలా వస్తుందండి. సిల్వర్ కూడా తక్కువేం ఇన్వెస్ట్మెంట్ కాదు, మీరు గుర్తుంచుకోండి. సిల్వర్లో మీరు ఇప్పుడు 1 లక్ష పెట్టారనుకోండి, వస్తుంది ఇంత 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 ప్లస్ వెండి ఉంది అని చెప్పేసి వస్తుంది. ఒక కేజీనో, అర కేజీనో, పావు కేజీనో, ఇలాంటివి అయితే మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ని బట్టి వస్తుంది. ఇప్పుడు సిల్వర్ దేంట్లో యూజ్ చేస్తున్నారంటే కార్లు, కొన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో సిల్వర్నే ఎక్కువ మోతాదులో తీసుకొని వస్తున్నారనమాట. ఆ సిల్వర్ని తీసుకొని రావడం వల్ల నెక్స్ట్ మన పిల్లల ఫ్యూచర్ అప్పుడు మన పిల్లలు కొంచెం మన ఏజ్కి వచ్చేసరికి సిల్వర్ అనేది విపరీతమైన కాస్ట్ అనేది వస్తుంది. మీరు గెస్ కూడా చేయలేరు అనమాట. సిల్వర్ కాస్ట్ గోల్డ్ని బీట్ చేసే లెవెల్కి అయితే వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు సిల్వర్ తక్కువలో ఉన్నప్పుడు, అంటే ఈ రోజు కొని రేపు అమ్మడానికైతే సిల్వర్ సజెస్ట్ అయితే నేను చేయను, సజెషన్ అయితే నేను చేయను సిల్వర్ కొనండి అని. గోల్డ్ కొనుక్కోండి, ఈ రోజు కొని ఇంకో సంవత్సరానికి అమ్మాలన్నా గోల్డ్ కొనండి. కానీ అది ఫుల్ లైఫ్ టైం సెటిల్మెంట్ లాగా చక్కగా మన పిల్లలు మన ఏజ్ వచ్చేసరికి యూజ్ అవ్వాలి అనుకుంటే మాత్రం సిల్వర్లో ఇన్వెస్ట్ చేయండి. చాలా వరకు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఐటమ్స్లో సిల్వర్ని వాడుతున్నారు కాబట్టి సిల్వర్ షార్టేజ్ అవుతుంది కంపల్సరీ. సిల్వర్ అనేవి రేపు మీకు 3 రెట్లు ఎక్కువ లాభాన్ని అయితే తీసుకొని వచ్చి ఇస్తుంది. కాబట్టి అది కూడా ఎందుకు మన చిన్నప్పుడు అనుకుంటాము, అరే నా చిన్నప్పుడు అయితే గ్రాము తులము ఎంత ఉందో నాకు తెలియదు. మా మ్యారేజ్ అయ్యేటప్పటికైతే తులం వచ్చేసి 6000, మ్యారేజ్ అయ్యేటప్పటికి 6000. అంటే ఆ రోజుల్లో 1 లక్ష కట్నం ఇచ్చినా, 2 లక్షలు కట్నం ఇచ్చినా, 3 లక్షలు కట్నం ఇచ్చినా అది మొత్తం గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తుంటే ఈరోజు ఎన్నో ఎన్నో వచ్చు కదా. సో అలా అనమాట. సో మన పిల్లలకు కూడా మనం సిల్వర్ పక్కన పెట్టుకుంటే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, గోల్డ్ పక్కన పెట్టుకుంటే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇవేంటంటే ఎప్పటికైనా మీకు ప్లస్సే, మైనస్ కావు. కానీ ఇలాంటి శారీస్, జ్యువెలరీస్ లేదా వంటిట్లో ఐటమ్స్, మనం వాడే గిన్నెలు, కప్పులు, ఇవి వేస్ట్ అండి. డెకరేషన్ ఐటమ్స్ ఇలాంటివి వేస్ట్. ఇలాంటివి ఎవ్వరూ వేస్ట్ చేసుకోవద్దు అన్న ఆలోచనతోటి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి, మోసపోకండి. చీరలంటే, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే, లేకపోతే అందులో పెట్టండి ఇందులో పెట్టండి అని చెప్పే వాళ్ళ మాటలు అస్సలు తీసుకోకండి. మీరు మీకు మీకు ఆలోచించుకోండి, ఏది మంచిది ఏది చెడు అని ఒక 10 నిమిషాలు కూర్చోండి, ఆ తర్వాత ఇన్వెస్ట్ చేసుకోండి, బెటర్. సో ఇప్పటికైనా చాలామంది తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. నేను చెప్పాను కదా, నేను చేస్తుంటే వాళ్ళకి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, అందుకోసమని నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను అని చెప్పి. చూద్దాం, ఇప్పుడు ఈరోజు మాట్లాడాను కదా, మళ్ళీ వాళ్ళకి వ్యూస్ ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా అనేది నాకు కూడా అర్థమవుతుంది. సో దాన్ని బట్టి మనం నెక్స్ట్ స్టెప్ ఏంటనేది కంటిన్యూ అయితే చేద్దాం. అండ్ షార్ట్స్ కూడా మంచి మంచివి పెడుతున్నానండి, తప్పకుండా నన్ను అయితే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Thank you so much for following. Thank you. మళ్ళీ రేపటి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.